మళ్ళీ ఒక ముప్పై పిల్లలు తెచ్చినాము ఈరోజు.
అన్నీ కష్టంగా నల్లగల్లని.
పది పిల్లలు కొనుక్కున్నాము ఈరోజు, తీసుకెళ్తాను షెడ్ కాడికి. ఎందుకంటే బయట కొనే వాళ్ళు ఎడుకుంటేనే బాగుంటాయి, ఎందుకంటే రోగాలు రావు ఏమైనా. వీళ్ళైతే మనకు తెలిసిన వాళ్ళు కదా, మా ఊరోళ్ళే. మందలో కొంటాను. అదేనా లోపల పోయింది అది పడకరా. పది పిల్లలు పట్టుకొస్తున్నాము. ఇక్కడ వచ్చాము గొర్రెలు కొనడానికి. ఎందుకంటే సంతలో కంటే ఇక్కడ కొనుక్కుంటేనే బాగుంటుంది మనకు. సంతలో అయితే పిల్ల ఏవి దొరుకుతుందో తెలీదు, మందులు ఇంజక్షన్లు వేసింటారు కదా, దెబ్బ పడుతుంది బాగా. మనం మార్కెట్లో కంటే మేపుతా అంటారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చామంటే కనుక పొట్టెల్లో మనకు తక్కువ రేటు పడతాయి. ఎందుకంటే డైరెక్ట్ చేయి మారదు కాబట్టి. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళి ఇప్పుడు ఈడ కొని వీళ్ళ దగ్గర కొని, వీళ్ళ దగ్గర అయితే డైరెక్ట్ కాస్తా అంటారు కాబట్టి మనకు డైరెక్ట్ మార్కెట్కి వెళ్ళవు. ఇక్కడే వచ్చి కొనుక్కుంటే కనుక కొంచెం తగ్గుతుంది పొట్ల మీద ఒక ఐదు వందలు ఆరు వందలు. మనం అదే బయటికి వెళ్ళి కొంటే మనకు రేటు పెరుగుతూ పోతుంది. చీప్ అండ్ బెస్ట్గా పడతాయి. డైరెక్ట్ మనం ఇప్పుడు వీళ్ళు పెంచే దగ్గర పోతే మనకు మనకు తక్కువ రేట్ వస్తుంది. తక్కువ రేట్ అంటే పిల్ల బాగుంటుంది, మనం ఏ పిల్ల పడితే ఆ పిల్లలు పట్టుకోవచ్చు, కోరిన పిల్ల దొరుకుతుంది. మార్కెట్లో ఏం చేస్తారంటే వాళ్ళు చిన్నదొకటి పెద్దదొకటి వేసి అమ్ముతారు, అప్పుడు మనకు ఇబ్బంది పడుతుంది. చూడండి, చీప్ అండ్ బెస్ట్ రేట్గానే దొరుకుతాయి ఇక్కడ మనకు. కా వాళ్ళు పెంచుతా అంటారే వాళ్ళ దగ్గర పోతే. మార్కెట్లో అంటే రేట్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ నుండి పెట్టి అన్ని షెడ్లోకి తీసుకెళ్తున్నాను. దగ్గర దగ్గర ఒక ఇరవై మంది కాంట్రాక్ట్ ఉంటారు మనకు. షెడ్ వేసుకున్నామంటే పొట్టెలు వీడు ఉండాలి మేపుకునే పొట్టెన్లు. దానా దానా వేసి మేపాలంటే కాదు.